Hi friends, welcome back to Ayra Farms. మనకి ఈరోజు చిక్స్ వచ్చి 7 డేస్ అండి. 7th day మనము లసోటా వ్యాక్సిన్ పిల్లలకి వేస్తున్నాము. మీకు ఈ లసోటా వ్యాక్సిన్ ఎలా వేస్తారో చూపిస్తాను. ఇవి వచ్చి సోనాలి మేల్ చిక్స్ అండి. టోటల్గా 5000 బ్యాచ్. మీరు చూడొచ్చు వ్యాక్సిన్ ఎలా వేస్తున్నామో. మనం అన్నీ ఒక దగ్గర గ్యాదర్ చేసుకొని ఒక్కొక్క డ్రాప్ వాటి కళ్ళల్లో వేస్తుంటామండి. కళ్ళల్లో మిస్ అయినప్పుడు వాటిని ముక్కులో వేస్తాము. మీరు చూడొచ్చు ఎలా వేస్తున్నారో అనేది. టోటల్గా మనము 4 వ్యాక్సిన్ చేయాల్సి ఉంటుందండి. LaSota, Gumboro, LaSota double dose, Gumboro double dose అండి. మనం టోటల్గా 4 వ్యాక్సిన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. మీకు కూడా ఇలాంటి టాప్ క్వాలిటీ చిక్స్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ పెడతాను, మీరు మాకు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. చూడొచ్చు మీరు కళ్ళల్లో వేస్తున్న డ్రాప్స్. టోటల్గా ప్రతి బర్డ్కి మనం వేయాల్సి ఉంటుంది. ఒక్క బర్డ్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి బర్డ్స్కి వేస్తాము. మీరు చూడొచ్చు పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నాయో. మీకు కూడా కావాలి అంటే ఇలాంటి టాప్ క్వాలిటీ చిక్స్ మాకు కాల్ చేసి సంప్రదించగలరు. Thank you.